Jagan అక్రమాస్తుల కేసు విచారణలో జాప్యానికి కారణమేంటి? అఫిడవిట్ వేయాలని చెప్పినా స్పందించలేదేం? సిబిఐని నిలదీసిన సుప్రీంకోర్టు నాలుగు వారాల్లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని స్పష్టీకరణ. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల విచారణలో జాప్యానికి కారణాలేంటో చెప్పాలని సుప్రీంకోర్టు సిబిఐని ఆదేశించింది. కారణాలేంటో చెబుతూ అఫిడవిట్ వేయాలని గత విచారణలో చెప్పినా ఎందుకు స్పందించలేదని సిబిఐ తరపు న్యాయవాదిని నిలదీసింది. నాలుగు వారాల్లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని స్పష్టం చేసింది. హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టులో జగన్ కేసుల విచారణలు జరుగుతున్నటువంటి సుదీర్ఘ జాప్యం దృష్ట్యా వాటిని వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని, అధికారాన్ని అడ్డుపెట్టుకుని విచారణపై ప్రభావం చూపుతున్న ఏపీ సీఎం జగన్ బెయిల్ రద్దు చేయాలని కోరుతూ ఎంపీ రఘురామకృష్ణంరాజు రెండు పిటిషన్లు వేసిన సంగతి తెలిసిందే. ఈ పిటిషన్లపై విచారణ చేపట్టినటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తలతో కూడినటువంటి ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. సోమవారం విచారణ ప్రారంభమైన వెంటనే రఘురామకృష్ణంరాజు తరపు న్యాయవాది బాలాజీ శ్రీనివాసన్ వాదనలు ప్రారంభిస్తూ ట్రయల్ కోర్టులో దాఖలు చేసినటువంటి డిశ్చార్జి పిటిషన్లపై వెంటనే నిర్ణయం వెలువరించాలని గత విచారణ సందర్భంగా ధర్మాసనం ఆదేశించినా ఇంతవరకు పురోగతి కనిపించలేదన్నారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా జోక్యం చేసుకుంటూ ఈ పిటిషన్లను తాము ఒకదాని తర్వాత మరొకటి పరిశీలిస్తామన్నారు. విచారణకు మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని దాఖలు చేసిన కేసు మనుగడ సాగించడానికి అవకాశం ఉందా అని ప్రశ్నించారు. ఉందని న్యాయవాది బాలాజీ శ్రీనివాసన్ బదులిచ్చారు. కింది కోర్టులో ట్రయల్ జరగడం లేదన్న ఉద్దేశంతోనే ఇందులో సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసిందన్నారు. ఒకవేళ కేసులను వేరే రాష్ట్రానికి బదిలీ చేసినా ఆ పరిస్థితి తలెత్తవచ్చు కదా అని న్యాయమూర్తి అనుమానం వ్యక్తం చేశారు. ఇదివరకు రాజకీయ సమీకరణాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయని, ఇప్పుడు అవి అయిపోయాయని పేర్కొంటూ సమీపంలో ఎన్నికలు ఉన్నందున దానికి అనుగుణంగా తాము ఈ కేసు విచారణ తేదీ ఖరారు చేస్తామని చెప్పారు. ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే. జగన్మోహన్ రెడ్డి తరపున హాజరైనటువంటి సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తూ ప్రజాప్రతినిధులపై ఉన్నటువంటి కేసులను హైకోర్టులో పర్యవేక్షించాలని సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాల మేరకు ఈ కేసులను హైకోర్టు పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు. జస్టిస్ ఖన్నా జోక్యం చేసుకుంటూ మీరు ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడాలని రోహత్గిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. బెయిల్ రద్దు పిటిషన్ను తాము ట్రాన్స్ఫర్ పిటిషన్తో కలిపి విచారిస్తామని చెప్పారు. పిటిషన్లు దాఖలు చేసినటువంటి డిశ్చార్జ్ పిటిషన్లపై ఏప్రిల్ ముప్పై లోపు నిర్ణయం వెలువరించాలని తెలంగాణ హైకోర్టు ట్రయల్ కోర్టుకు ఉత్తర్వులు జారీ చేసిందని, అందువల్ల ఈ నెలాఖరులోపు దీనిపై నిర్ణయం వెలువడుతుందని రోహత్గి చెప్పారు. ఈ కేసుల విచారణలో జాప్యానికి కారణాలేంటో చెప్పాలని గత విచారణ సందర్భంగా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఇంతవరకు ఎందుకు అఫిడవిట్ దాఖలు చేయలేదని సిబిఐ తరపున హాజరైనటువంటి అదనపు సోలిసిటర్ జనరల్ ఎస్వి రాజును జస్టిస్ ఖన్నా ప్రశ్నించారు. విచారణ తగినంత వేగంగా జరుగుతోందని చెప్పడానికి వీల్లేదన్నారు. విచారణ జాప్యానికి కారణాలు చెప్పాల్సింది సిబిఐ తప్ప హైకోర్టు కాదన్నారు. డిశ్చార్జీ అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయని, వాటిపై విచారణ ముగియాల్సి ఉందని ఎస్వి రాజు బదులిచ్చారు. అయినప్పటికీ కూడా కోర్టు ఆదేశాల మేరకు జాప్యానికి కారణాలను వివరిస్తూ అఫిడవిట్ దాఖలు చేస్తామన్నారు. ఈ కేసులో నిందితుడు ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉండటంతో పాటుగా ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతున్నారన్న కారణంగా జాప్యం చేస్తున్నట్లుగా చెబుతున్నారని, అందువల్ల మీరు స్పష్టమైన కారణాలు చెప్పాలని న్యాయమూర్తి ఆయన్ను ఆదేశించారు. సెక్షన్ రెండు వందల ఏడులోని నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించడం వల్లే జాప్యం జరుగుతుందని రాజు చెప్పినా కూడా న్యాయమూర్తి ఖన్నా ఏకీభవించలేదు. అలాంటి విషయాలు ఎలా వ్యవహరించాలో మీరు నేర్చుకోవాలని, ఏదేమైనా కూడా విచారణ జాప్యానికి కారణాలు చెప్పాలని స్పష్టం చేశారు. సిఆర్పిసి సెక్షన్ కింద జగన్ మినహాయింపులు కోరకూడదన్న ఎస్వి రాజు వాదనతో జస్టిస్ ఖన్నా ఏకీభవించారు. విచారణలో జాప్యానికి కారణాలతో సిబిఐ నాలుగు వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించారు. విచారణను ఆగస్టు ఐదుకు వాయిదా వేశారు. ఈ కేసుల్లో కింది కోర్టుల్లో ట్రయల్ సాధ్యమైనంత వేగంగా జరగాలని న్యాయమూర్తి స్పష్టం చేశారు. మొత్తం వివరణ ఇది. సో దీని వెనక ఉన్నటువంటి పరమార్థం ఏంటంటే, పెద్ద పెద్దోళ్ళ మీద ఉన్నటువంటి కేసులు కొన్ని కొన్ని దశాబ్దాల పాటు వాయిదాలుగా నడుస్తూ ఉంటాయి. వాళ్ళు దోషులు, నిర్దోషులు, నిందితులు, బాధితులు అర్థం కాని పరిస్థితి. Not only Jagan, ఎవరన్నా తీసుకోండి, బడా బడా నేతలు కానీ, బడా బడా నేతల పుత్రులు కానీ ఎవరైనా సరే. సో ఇక్కడ జగన్ అక్రమాస్తుల కేసు విషయం అనేది ఎన్ని విధాలుగా జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చిందో మనం చూసాం. అలాగే ఇక్కడ వాయిదాల పర్వం కూడా, కోర్టులు వాయిదాలు వేసేటటువంటి విధానం కూడా చూడండి, మళ్ళీ ఆగస్టు ఐదుకు వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ కేసుల నుంచి ఈజీగా తప్పించుకోగలరా? ఒకవేళ అధికారంలోకి రాకపోతే టీడీపీ అంటే కూటమి కనుక అధికారంలోకి వస్తే జగన్ని ఎవరైనా తప్పించే అవకాశం ఉన్నదా? సో ఇందులో భాగంగానే ఇదంతా నడుస్తూ ఉందా? ఒకవేళ జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందా? జైలు జీవితం గడపాల్సి వస్తుందా? వీటన్నింటి నడుమ మేము గెలిచినా ఓడినా కూడా మాకు ఎన్డీఏ సపోర్టు ఉండాలని, అందులో భాగంగానే ఏ రాష్ట్రంలో లేని ప్రత్యేక పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. అటు వైసీపీ బీజేపీ దోస్తానా కోరుతూ ఉంది, ఇటు కూటమి కూడా ఆల్రెడీ అఫీషియల్గా కలిసి నడుస్తోంది. లోపల లోపల లోపాయికారి ఒప్పందాలు ఇటు బీజేపీ చేసుకుంటుంది. ఎవరి లాభాలు వారివి, ఎవరి స్వప్రయోజనాలు వారివి. అల్టిమేట్గా ఇక్కడ క్రైమ్ ఒకవేళ చేసి ఉంటే గనక వారు ఇటువంటి అధికారాల్ని లాబీయింగ్ల ద్వారా, అధికారాలను ఉపయోగించుకోవడం ద్వారా తప్పించుకోవడం లేదా తప్పించుకుని తిరగడం అనేది మాత్రం మంచి సందేశం కాదు. చట్టాలు, న్యాయాలు ఈ భారతదేశంలో బలంగా ఉన్నాయి అని అనిపించాలంటే బడా బడా నేతలు క్రిమినల్ చర్యలకు పాల్పడితే వారిపైన తప్పకుండా ఆర్థిక నేరాలు, ముఖ్యంగా ఆర్థిక నేరాలకు పాల్పడితే వారిపైన తప్పకుండా ఇమీడియట్గా వీలైనంత త్వరగా శిక్షలు అమలు చేసేలాగా, దర్యాప్తులు వేగవంతం చేసేలాగా చర్యలు ఉండాలి. అప్పటి వరకు భారతదేశంలో బాగు అంటే ఇలాంటి రాజకీయ నాయకుల సంఖ్య గణనీయంగా పెరగడమే తప్ప తగ్గడం ఉండదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేసేటటువంటి నేతలు కూడా కరువైపోతారు.